మేము మైసూర్ ప్యాలెస్ కి వెళ్తామా లేదా అని ఎంతలా టెన్షన్ పడ్డామంటే అసలు ఎందుకంత టెన్షన్ పడ్డామో దాని వెనకాల ఉన్న రీజన్ ఏంటో మొత్తం లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను.
ఎందుకు
ఇప్పటి వరకు ఎవరైనా చూడనట్టయితే కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూడండి.
మీ
మేమైతే ఇంకా సక్సెస్ఫుల్ గా ప్యాలెస్ లోకి ఎంటర్ అయ్యాము. ప్యాలెస్ లోకి ఎంటర్ అవ్వాలంటే ఎంట్రీ ఫీజ్ ఆబ్వియస్ గా తీసుకోవాలి. అడల్ట్స్ కి అయితే వన్ ట్వంటీ రూపీస్, చిల్డ్రన్ కి అయితే సెవెంటీ రూపీస్, ఇంకా బిలో టెన్ ఇయర్స్ వాళ్ళకైతే ఫ్రీ ఎంట్రీ. తాజ్ మహల్ తర్వాత మోస్ట్ విజిటెడ్ ప్లేస్ ఏది అంటే అది మైసూర్ ప్యాలెస్. మన లైఫ్ లో ఖచ్చితంగా ఒక్కసారైనా విజిట్ చేయాలి, అంత బాగుంది ప్యాలెస్.
మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, మైసూర్ ప్యాలెస్ ని కట్టించింది ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి.
ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ సిల్వర్ చైర్స్. అప్పట్లో మహారాజులు దీనిపైనే కూర్చునే వాళ్ళంట. మేమందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ ఎంటైర్ టూర్ లో. టైగర్ బాబుకి ప్యాలెస్ లో వెళ్ళగానే ఏమైందో తెలియదు, నాదే ప్యాలెస్ అన్నట్టుగా అయితే నడుస్తున్నాడు. బ్యారికేడ్స్ పెట్టినా కూడా దాని కింద నుండి వెళ్ళి ప్యాలెస్ మొత్తం తిరుగుతున్నాడు. ఫస్ట్ టైం ఇలా కజిన్స్ తో వెళ్ళాము, పేరెంట్స్ లేకుండా. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్.